హాయ్ అండి, welcome to Cherry tailoring tips and hacks. ఈరోజు మనం డైమండ్ షేప్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే ఈ సింపుల్ ప్యాచ్ వర్క్ అనేది ఎలా వేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. చాలా సింపుల్ అండి, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి అయితే చాలా ఈజీగా అర్థమవుతుంది. నేను వచ్చేసి ఇలా 80 పాయింట్ల పీస్ అనేది తీసుకున్నాను. మీరు మీటర్ పీస్ అయినా తీసుకోవచ్చు, సైజుని బట్టి కదండి మనం తీసుకునేది. 28, 30, 32 సైజు వరకు అయితే 80 పాయింట్లు చక్కగా సరిపోతుంది. అలాగే 34 నుంచి 40 సైజు ఉన్న వారికి మీటర్ పీస్ అనేది తీసుకోండి. మీకు చక్కగా ఎక్కడా కూడా ముక్కలు అనేవి పడకుండా క్లాత్ అనేది చక్కగా సరిపోతుంది. నేనైతే ఇదిగోండి డైమండ్ షేప్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట మనకి. ఈ షేప్ అనేది ఇప్పుడు మీకు కటింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను తీసుకున్న క్లాత్ని ఇలా డబల్ పొర మీద వేసుకొని విడిపాట్లు వచ్చేసి అవతల వైపుకి, జాయింట్ పొరలు వచ్చేసి నా వైపుకి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు నడుము పొడవు వచ్చేసి నాకు 15 అంగుళాల వరకు వచ్చింది. ఖర్చులతో కలిపి 15 అంగుళాలని ఇక్కడ మార్క్ చేసుకున్నాను నేను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఇదిగోండి ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నారంటే మీకు కొలతలు పెట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. నేను ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మనకి నడుము లూజు 34 వరకు కూడా షోల్డర్ అనేది 5.5 వరకు పెడితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఉన్నప్పుడు 6 ఇంచీలు అలా పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో షోల్డర్ లెంత్ వచ్చేసి 3 ఇంచీలు, నెక్ లెంత్ వచ్చేసి 2.5 వరకు నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 6 ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. మనం షోల్డర్ ఎంతైతే పెడతామో దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని చంక డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఇలా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు నడుము లూజు వచ్చేసి నాకు 18 ఇంచీల వరకు వచ్చిందండి. నేను డబల్ పొర మీద తీసుకున్నాను అనమాట బ్లౌజ్ని. 18 ఇంచీలని రెండు భాగాలుగా చేసుకోవాలి. మీరు టేప్ని ఇలా మడత పెట్టేసి అయినా సరే చేసుకోవచ్చు, లేదా కొలత వేసుకుని అయినా చేసుకోవచ్చు. నాకైతే 9 ఇంచీల వరకు వచ్చింది. 9 ఇంచీలు ఇక్కడ మార్క్ చేసుకుని నడుము లూజుకి 2 ఇంచీల వరకు ఎక్స్ట్రా ఖర్చుకు అనేది ఇక్కడ కలుపుకున్నాను. అలాగే చెస్ట్ లూజ్ మార్క్ చేసేటప్పుడు చంక డౌన్ కింద ఒక హాఫ్ ఇంచ్ క్రిందకి మార్క్ చేసుకోండి. అప్పుడు మనకి చంక దగ్గర క్లాత్ అనేది అంటే టైట్గా పట్టేయకోకుండా సరిపోను ఉంటుందన్నమాట. నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి 22 వరకు వచ్చింది. 11 ఇంచీలను మార్క్ చేసుకుని 2 ఇంచీల వరకు ఖర్చుకి కలుపుకున్నాను నేను. మీరు 1.5 ఇంచ్ అయినా ఖర్చుకి తీసుకోవచ్చు, మీకు సరిపోతుంది అనుకుంటే. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి పైనుంచి కింద వరకు కూడా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక ఆర్మోళ్ళు రౌండ్ వచ్చేసి మనకి మనం తీసుకున్నది 6 ఇంచులు కదా, షోల్డర్ వచ్చేసి 5.5 కదండి. మనకి చంక డౌన్ కూడా 5.5 ఉంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ వచ్చేసి నేను ఈ ఆర్మోల్ రౌండ్ కోసం తీసుకున్నాను అనమాట. చంక రౌండ్ వచ్చేసి ఇలా కరువు తీసుకుంటూ హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము బ్యాక్ నెక్ పొడవు అనమాట. ఈ నెక్ వచ్చేసి నాకు 5 ఇంచుల వరకు వచ్చింది. ఖర్చులతో కలుపుకొని 6 ఇంచుల వరకు మార్క్ చేసుకున్నానండి. ఇలా మార్క్ చేసుకుని పైన మనం ఎంతైతే లెంత్ పెడతామో కింద కూడా అదే లెంత్ పెడతాం కదండి ప్రతి ప్రతి బ్లౌజ్కి కూడా. కానీ ఇది డైమండ్ షేప్ కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ కలుపుకొని 3 ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. చిన్న చిన్న మార్పులతో కనుక మీరు కటింగ్ చేశారంటే మీకు చక్కగా ఆ మెడ అనేది అద్భుతంగా తేలుతుందనమాట. ఇప్పుడు ఇలా మొత్తం కూడా స్క్వేర్గా డ్రా చేసేసుకొని ఇప్పుడు డైమండ్ షేప్ కోసం మనం ఇక్కడ నెక్ డ్రా చేసాం కదా, ఇక్కడ నుంచి 4 ఇంచీల దగ్గర ఇలా క్రాస్గా పెట్టుకోండి. ఇలా క్రాస్గా పెట్టుకొని ఇక్కడ ఒక చిన్న మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇలా క్రాస్గా డ్రా చేసేసుకోండి. స్కేల్ పెట్టి క్రాస్గా డ్రా చేసుకోవాలి, ఎందుకంటే డైమండ్ షేప్ అనేది మనకి క్రాస్గా ఉంటుంది కాబట్టి క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఎవరికైనా 4 ఇంచులు పెట్టొచ్చు అక్క అని మళ్ళీ మీకు డౌట్ రావచ్చు. ఎవరికైనా కాదండి, ఇది వచ్చేసి 34, 36, 38 సైజ్ వారిది కాబట్టి నేను 4 ఇంచుల వరకు పెట్టాను. అదే 28, 30, 32 ఆ సైజు వారిది అయితే 3 ఇంచుల వరకు పెట్టుకుంటే సరిపోతుంది మనకి నడుము వెడల్పు అనేది. ఈ డైమండ్ షేప్ కొలత నేను చెప్పేదండి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ అనేది రెడీ అయిపోయింది కదా డైమండ్ షేపు. ఇప్పుడు దీనిపైన క్లాత్ కూడా కట్ చేసుకుందాం. మనం బ్లౌజ్ పీస్ని కూడా కట్ చేసి చూపిస్తాను. చూడండి, మనకి షేప్ అనేది చక్కగా ఇలా తేలాలన్నమాట, ఇలా రావాలి. ఇలా వచ్చిందంటే డైమండ్ షేప్ అనేది మనకి అద్భుతంగా సెట్ అయినట్టే. ఇప్పుడు మనం పై క్లాత్ కూడా కట్ చేసుకుందాము. బ్లౌజ్ పీస్ వచ్చేసి నాకు ఇలా వచ్చిందనమాట, అక్కడక్కడ బుటా వచ్చింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, దీని మీద డైరెక్ట్గా ఇలా వేసేసుకోండి. జాయింట్ పొరలు మన వైపుకే ఉండాలండి ఎప్పుడైనా, విడిపాట్లు ఇవతల వైపుకు ఉండాలి. ఇవి చూడండి, ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసి మీరు మార్క్ చేసుకోండి. క్లాత్ కాబట్టి మనకి జరుగుతూ ఉంటుంది అనమాట.
సిల్క్ ఇది.
మీరు మార్క్ చేసుకొని ఇలా మిషన్ పాదం కింద ఈ క్లాత్ అనేది పెట్టేసి ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకున్నారంటే చక్కగా మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇదిగో చూడండి, ఇలా మార్క్ చేసేసుకోండి. మొత్తం కూడా మనకి అది బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా మార్క్ చేసుకొని దాని ప్రకారం మొత్తం కూడా కట్ చేసుకోండి. ముందుగా మెడ అనేది కట్ చేయకోకుండా ఈ పై వైపు నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక అలాగే ఈ సైడ్ మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకోండి. మెడ ఎందుకు కట్ చేయలేదంటే మనకు తిప్పి వేయడానికి అవకాశం ఉంది. మీరు గోటు కావాలంటే మెడ దగ్గర ఆ క్లాత్ అనేది కట్ చేసేసుకోవచ్చు. నేను తిప్పి వేద్దామని ఈ క్లాత్ని కట్ చేయలేదన్నమాట మెడ అనేది. ఇప్పుడు ఒక చిన్న కటింగ్ అనేది పెట్టుకోండి. ఇక్కడ ఇలా పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు.
ఎందుకంటే మనకి ఇలా వస్తుందన్నమాట. దీన్ని మడుచుకొని మధ్యలో మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ చిన్న కటింగ్ పెట్టాం కదండి, అక్కడ నుంచి కరెక్ట్గా అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టుకొని ఈ మొత్తం కూడా అతికేయాలన్నమాట. మనకి ఈ క్లాత్ అనేది ఎటు జరగకోకుండా కదలకోకుండా ఉండాలంటే ఈ పిన్స్ అనేవి తీసుకొని ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేశారంటే మనకి క్లాత్ అనేది ఎటు జరగదన్నమాట. ఇప్పుడు పై వైపు నుంచి మనం కటింగ్ చేసుకున్న యువతల వైపు నుంచి ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది పట్టించుకొని ఈ పైనుంచి స్ట్రైట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. ఈ మూలకు వచ్చేసరికి ఇక్కడ సూది అనేది దింపండి ఈ మూలన. ఇలా దింపిన తర్వాత ఇలా క్లాత్ అనేది పాదం లేపి సైడ్కి తీయాలన్నమాట. ఇదిగోండి ఈ మూలకు వచ్చిన తర్వాత ఇక్కడ సూది అనేది దింపాలి. అప్పుడే మనకి మూలలు అనేది కరెక్ట్గా తేలుతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా సూది దింపేసి పాదం అనేది పైకి లేపి ఇటు పక్కకు తిప్పండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ క్రింద నడుం దగ్గర ఉన్న ఈ క్రాస్ దగ్గర వరకు కూడా ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కూడా సూది అనేది దింపి ఈ పాదం అనేది లేపి ఇలా క్రాస్గా ఇటు సైడ్కి తిప్పండి. ఇలా తిప్పిన తర్వాత ఇటు సైడ్ మూల కూడా ఈ చివరికి వచ్చిన తర్వాత పాదం అనేది దింపేసి ఈ సూదిని పైకి లేపి ఇటు నుంచి స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. ఇలా కుట్టుకుంటూ వచ్చేసిన తర్వాత మధ్యలో ఉన్న ఈ క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకుందాం. ఈ సూదులు అనేవి తీసేసుకోవచ్చు అనమాట. ఇక ముందు క్లాత్ కట్ చేసిన తర్వాత తీయండి. మనకి హాఫ్ ఇంచ్ వరకు మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకున్నాం కాబట్టి అక్కడ వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. కుట్టు దాటి మనకి యువతలకు రాకూడదండి. యువతలకు వచ్చింది అంటే మనకి ఈ షేప్ అనేది మారిపోతుంది. అలా కాకుండా కుట్టు వరకే ఉంచుకొని కట్ చేసేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పిన్స్ మొత్తాన్ని కూడా ఇప్పుడు తీసేసుకుందాం. ఇలా తీసేసిన తర్వాత ఈ మూలలో అలాగే చుట్టూ కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టుకొని మీరు చిన్న చిన్న కటింగ్ అనేవి చేసుకోండి. కుట్టు యువతలకు రాకోకుండా అవతల వరకు మాత్రమే మనకు ఖర్చు దగ్గర మాత్రమే ఇదిగోండి ఇలా చిన్న చిన్నగా కటింగ్ అనేది చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి ముక్క అనేది చక్కగా తిరుగుతుంది అనమాట అవతల వైపుకి. అప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా తేలుతుంది. ఇదిగోండి మూలలో వచ్చేసి ఇలా కట్ చేయండి. మీరు కత్తిరి పైకి పెట్టేసి కట్ చేస్తారంటే కుట్టు యువతలకు వచ్చేస్తుంది. అసలు కుట్టు యువతలకి కత్తిరి రాకోకుండా చూసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా తేలుతుంది. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని అవతల వైపుకి తిరగలు వేసేసుకుందాం.
ఇదిగోండి, ఇలా మొత్తం కూడా ఇలా తిరగలు వేసేయాలన్నమాట. ఇలా వేసేసి గోటుతో మొత్తం కూడా పైనుంచి ఇలా గీరేయండి. చక్కగా ఇలా గీరేసి పైనుంచి కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి.
ఇలా గీరేసి.
చూడండి, మనకి ఇలా వస్తుందన్నమాట. ఈ పైన కుట్టు అనేది లోపల లైనింగు పైన ఈ క్లాత్ రెండు కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. అడ్జస్ట్ మీదకి మన కుట్టు అనేది పడాలి. ఇలా వేసుకుంటూ మూలలోకి వచ్చేసరికి సూది అనేది దింపి, ఇందాక మనం క్లాత్ స్టిచ్ చేసేటప్పుడు ఎలా అయితే సూది అనేది దింపి మనకి పాదం అనేది లేపి స్టిచ్చింగ్ అనేది చేసామో అలా చేసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి. ఇగో చూడండి, ఈ మూలకు వచ్చేసరికి ఇక్కడ సూది అనేది ఇలా దింపాలన్నమాట. ఇలా దింపి పాదం లేపి ఇటు సైడ్కి తిప్పి మళ్ళీ పాదం అనేది దింపి కుట్టు అనేది వేసుకుంటూ వస్తేనే మనకి మూలలు అనేది పర్ఫెక్ట్గా తేలుతాయి. డైమండ్ షేప్ అనేది మనకి చూడడానికి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా చివరి వరకు కుట్టుకుంటూ వచ్చేయండి. మూలలు అనేవి మనకు పర్ఫెక్ట్గా తేలాలండి, అప్పుడే మనకి మెడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడే చాలామందికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మూలలకు వచ్చేసరికి షేప్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. తేలకోకుండా రౌండ్ రావడం, ఒక్కొక్కసారి క్రాస్గా వెళ్ళిపోవడం అలా జరుగుతుంది. అలా కాకుండా ఈ మూలకు వచ్చేసరికి చక్కగా సూది అనేది దింపి కుట్టు అనేది వేసుకుంటూ వస్తే మనకి ఎప్పుడైనా డైమండ్ షేప్కి మూలలు అనేది పర్ఫెక్ట్గా తేలితేనే మనకి ఆ డైమండ్ షేప్ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట చూడడానికి కూడా. ఇదిగోండి చూడండి, చక్కగా ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ప్యాచ్ వర్క్ అనేది కూడా వేసుకుందాం దీనిపైన. చూసారా ఎంత మంచిగా తేలిందో, ఇలా రావాలండి. ఇప్పుడు ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా మొత్తం కూడా లైనింగ్ అలాగే పై క్లాత్ మొత్తం కూడా ఇలా జాయిన్ చేసుకుంటూ మొత్తం స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటూ వచ్చేయండి. ఇలా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఈ సైడ్స్ అలాగే ఈ నెక్ మొత్తానికి కూడా ఇలా చిన్న చిన్నగా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది కదండి, ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి నడుం పట్టి కోసమని ఇలా రెండు పీసులు తీసుకున్నాను నేను, 2 అంగుళాలు పెట్టేసి దీనికి డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఇప్పుడు నడుం పట్టి అనేది నడానికి జాయిన్ చేసేసుకుందాము. ఇదిగోండి ఈ పట్టీని చక్కగా ఈ చివర హాఫ్ ఇంచు ఖర్చు అనేది పెట్టుకొని ఈ నడానికి ఇలాగా జాయిన్ చేసేసుకోండి. ఇలా చివరి వరకు కూడా జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసుకొని పైనుంచి ఈ పైన కుట్టు అనేది వేసుకుంటూ వచ్చింది. అప్పుడు మనకి ముక్క అనేది చక్కగా మలిగి ఉంటుందన్నమాట. ఇలా కుట్టు వేసేసిన తర్వాత ఈ చివర ఒక అంచు మందము మడిచి కుట్టండి. ఇలా మడిచి కుట్టడం వల్ల మనకి చివర ఈ పీసులు అనేవి రాకోకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇలాగ మడిచి కుట్టాలన్నమాట. లోపల వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వరకు కుడితే సరిపోతుంది.
ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ నడుం పట్టీని ఇలా లోపలికి మడిచేసి ఇదిగోండి గోటుతో ఇలా గీరాలన్నమాట. అప్పుడు నడుం పట్టి అనేది లోపలికి మలిగి ఉంటుంది. ఇప్పుడు ఈ పైన ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా వేసేసి ఈ నడుం పట్టి లోపల వైపుకి మలిగి ఇదిగోండి ఇలా మలిచేసి పైన ఇంకొక లూజ్ కుట్టు అనేది వేసుకోండి. మనకి ప్యాచ్ వర్క్ చేసుకునేటప్పుడు ఈ క్లాత్ అనేది ఎటు జరక్కోకుండా ఉంటుంది అనమాట. నడుం పట్టి అనేది మనం చేతి పని చేసుకునేటప్పుడు చేతి పని అనేది చేసేసి ఈ నడుం పట్టికున్న ఈ లూజ్ కుట్టు అనేది తీసేస్తే సరిపోతుంది. మీరు లూజ్ కుట్టు వేసేటప్పుడు 3 ఇంచీలు లేదా 4 దగ్గర పెట్టేసి కుట్టు అనేది వేసుకుంటే చక్కగా మనకి తీసేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఊడొచ్చేస్తుంది అనమాట కుట్టు చక్కగా. ఇదిగోండి చూడండి, మనకి ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చిన దీనిపైన ఇప్పుడు మనం ప్యాచ్ వర్క్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. మీరు డైమండ్ షేప్ కోసం క్రాస్ ముక్కలే తీసుకునే అవసరం లేదండి. ఇప్పుడు ఈ డైమండ్ షేప్ కోసం ఇలా స్ట్రైట్ ముక్క తీసేసుకోవచ్చు. 2 అంగుళాలు పెట్టేసి నేను ఇలా స్ట్రైట్ ముక్కలు అనేవి 2 తీసుకొని జాయిన్ చేశాను అనమాట. ఇదిగోండి ఈ వీటిని ఇలా తిరగలు తీసుకొని ఒకదానిపైన ఒకటి ఇలా మడిచేసి ఇలా పైప్ లాగా స్టిచ్చింగ్ అనేది వేసేయండి. చివరి వరకు కూడా ఈ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. ఇలా వేసుకుంటూ వచ్చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని తిరగలు తీసేయండి. మనం ఆల్రెడీ ఈ హ్యాంగింగ్స్కి మనం క్లాత్ అనేది కుట్టి ఇదిగోండి ఇలా లోపలికి క్లాత్ అనేది పెట్టుకుంటూ మనం తిరగలు తీస్తాం కదా, ఇలా తిరగలు తీసేయండి. సూది అనేది పెట్టేసి ఇలా తిరగలు తీసేస్తే మనకి ఇదిగోండి ఇలా పైప్ లాగా వస్తుంది అనమాట. ఈ పైప్ లాగా వచ్చిన ఈ ప్యాచ్ ఇప్పుడు మనం ఈ డైమండ్ షేప్ పైనుంచి మనకి అడ్జస్ట్ మీదే ఉండాలండి. ఇప్పుడు మనం తీసుకున్న ప్యాచ్ వర్క్ అడ్జస్ట్ అలాగే ఈ మెడ రెండు కూడా సమానంగా ఈ అడ్జస్ట్ ఈ చివరి వరకు మాత్రమే కుట్టు అనేది పడాలి. క్రింద ఉన్న ఈ మెడ అనేది అస్సలు కనబడకూడదు. అలా అయితేనే మనకి నీట్గా ఈ ప్యాచ్ వర్క్ అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. ఇదిగోండి పైనుంచి ఇలాగ ప్యాచ్ వర్క్ అనేది స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా మూలకు వచ్చేసరికి మనం ఇందాక సూది దింపి సైడ్కి మూలకు తిప్పేసి కుట్టేసాం కదండి, కానీ ఇలా ప్యాచ్ వర్క్ దగ్గర అలా కాదు. ఇదిగోండి ఇలా పెట్టి మధ్యన వేలు ఇదిగోండి ఇలాగా పువ్వులాగా మడవండి ఒక అర ఇంచు వరకు మడిచేసి అక్కడ కుట్టు వేసుకొని మళ్ళీ మూలలు అనేది తిప్పేసిన తర్వాత ఇటు సైడ్కి క్లాత్ అనేది తిప్పుకొని మళ్ళా పాదం అనేది దింపేసి ఇక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ రండి.
మరలా ఇదిగోండి ఈ మూలకు వచ్చేసరికి క్లాత్ అనేది ఇదిగోండి చూడండి, ఈ మూలకు వచ్చేసరికి ఇదిగో క్రాస్ ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడికి వచ్చేసరికి ఇదిగోండి ఈ పైన మనం తీసుకున్న ప్యాచ్ వర్క్ ఉంది కదా, దీన్ని ఇదిగోండి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా మడవాలన్నమాట. క్రాస్గా ఇలా మడిచి ఇక్కడ వరకు పైన కుట్టు అనేది వేసుకుని అక్కడికి వచ్చేసరికి సూది అనేది దింపేసి మళ్ళీ ఈ మూల అనేది ఇలా తిప్పి మనం కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. సేమ్ మనం ఇందాక ఎలాగైతే చేసామో ఈ మూలకు వచ్చేసరికి కూడా అలాగే పైన ప్యాచ్ వర్క్ క్లాత్ అనేది మడుచుకొని కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి. అదిగోండి ఈ మూలకు వచ్చేసరికి ఇదిగోండి క్లాత్ అనేది ఇలా మడవాలన్నమాట. హాఫ్ ఇంచ్ వరకు మీరు లూజ్ వదిలి మడిస్తే మనకి పువ్వులాగా వస్తుంది అనమాట ఈ క్రాస్ అనేది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ సూది అనేది దింపేసి ఇలా పాదం అనేది తిప్పి మనకి క్లాత్ అనేది ఇలా జరిపి కుట్టు అనేది వేసుకుంటూ వస్తే మనకి డైమండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా తేలుతుంది అనమాట. ఈ చివరి వరకు కూడా ఇక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. చూడండి ఇలా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసారు కదా, చూడండి ఇదిగోండి ఇలా తేలుతుంది మనకి. ఇలా వచ్చిన తర్వాత ఇటు సైడ్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఈ ప్యాచ్ వర్క్ పైన ఇటు సైడ్ కూడా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి. పైన ఈ చివరి వరకు, మధ్యలో కాదండి, ఈ చివరి అడ్జస్ట్ దగ్గరే కుట్టు అనేది పడాలి. ఆ అంచు మీద కుట్టు పడితేనే మనకి ఫినిషింగ్ అనేది చూడడానికి బాగుంటుంది. ఈ మూలకు వచ్చేసరికి మళ్ళీ సూది అనేది ఇలా దింపేసి ఇందాక మనం మడుచుకున్నాం కదండి క్లాత్, ఇది క్రాస్గా ఇలా ఉండాలన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత సూది దింపి మళ్ళీ ఇదిగోండి ఈ మూలకు వచ్చి ఈ మూల మీద కూడా కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఇలా కుట్టు వేసి ఇక్కడ సూది దింపి మరలా ఇటువైపుకు తిప్పండి. ఇలా తిప్పేసి మళ్ళీ అదే క్రాస్ మీద కుట్టి ఈ మూల సూది అనేది దింపేసి మళ్ళీ ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. అప్పుడు మూలలు అనేవి మనకి క్రాస్గాను ఉంటాయి, క్లాత్ అనేది పైకి లేకోకుండా ఉంటుంది, ఫినిషింగ్ అనేది కూడా బాగుంటుంది. ఈ మూల కూడా కరెక్ట్గా ఇలా క్రాస్గా పెట్టేసుకుని క్లాత్ అనేది ఈ మూల సూది దింపేసి ఇలా పైకి కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి ఈ క్రాస్ మీదకి. ఇలా వచ్చిన తర్వాత సూది దింపి మరలా క్రింద వైపు కుట్టుకుంటూ వచ్చేయండి. ఇలా కుట్టేసిన తర్వాత సూది దింపి మళ్ళీ ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. అంతే, చాలా ఈజీ కదండి డైమండ్ షేపు మనకి ప్యాచ్ వర్క్ వేయడం. మీకు కూడా బాగా నచ్చింది కదా. మీకు కనుక నా వీడియో నచ్చితే చూడండి మనకి ప్యాచ్ వర్క్ అనేది ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇంత నీట్గా రావాలి, ఇలా క్రాస్ అనేది తేలాలి అంటే ఈ వీడియో అనేది మీరు చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you.